Hi, hello, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. మనిషి ప్రపంచంలోనే అన్నింటికంటే శక్తివంతమైన వాడు కదా. మరి సినిమాల్లో ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు అని మన బాలయ్య బాబు అంటే, చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి వాడిని, అది గెడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, మిగతాదంతా సేమ్ టు సేమ్ అని మన పిఠాపురం ఎమ్మెల్యే గారు అంటారు. ఇలా ఒక సినిమాలోనే కాదండి, బయట కూడా వాడు చిరుతలా పరిగెత్తుతాడ్రా, వాడు జిత్తులు మారి నక్కలాంటి వాడురా, వీడు పాములా పగబడతాడు రోయ్, వాడికి ఏనుగంత బలముందిరా అని ప్రతి దాంట్లో జంతువులతో పోల్చుకునే మనిషి అన్నింటికంటే గొప్ప ఎలా అవుతాడండి? ఒకటి గుర్తుపెట్టుకో మిత్రమా, నీ దగ్గర ఎక్కువ డబ్బు ఉండడం వల్ల నీ అంత గొప్పోడు లేడు అనిపించవచ్చు, లేదా నీ మంది మార్బలం పలుకుబడి పరపతి చూసి నా అంతటి వాడు లేడు అనిపించవచ్చు. కానీ ఒక్కసారి నీ పలుకుబడి పరపతి పక్కన పెట్టి చూడు, నువ్వేంటో నీ విలువేంటో అర్థమవుతుంది. సరే, బోలెడంత డబ్బు ఉంది, ఏది కావాలంటే అది దొరుకుతుంది. కడుపు నిండా తిందామంటే ఎసిడిటీ ప్రాబ్లం, కళ్ళ ముందే నోరూరిస్తున్న ఒక స్వీట్ ముక్క తిందామంటే షుగర్ భయం, పట్టుమని ఏ పని చేయలేరు. డ్రైవర్ లేకపోతే బండి ముందుకు కదలదు, గన్మన్ లేకపోతే అడుగు బయట పెట్టలేరు, వాచ్మెన్ లేకపోతే మీ ఇంట్లో ఏదీ మిగలదు. ఇలా ప్రతిదానికి పక్కోడి మీద ఆధారపడి బతకాల్సిందే, వాడు ఎంతటోడైనా ఎంత లేనోడైనా సరే. నీకోసమైనా నీ సొంతంగా ఏమీ చేయలేని నువ్వు, 10 మంది సహాయం ఉంటే గాని ఏమీ పీకలేని నువ్వు, నేను గొప్ప, నా అంతటోడు లేడు అని అహంకారంతో విర్రవీగడం దేనికి? ఈ ప్రపంచంలో ఉన్న సమస్తంలో నువ్వొక్కడివి మాత్రమే అని మర్చిపోకు మిత్రమా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయడం కోసం నన్ను ఎంకరేజ్ చేయడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.